ఖమ్మం జిల్లా తల్లాడ మండలం ఇక్కడ రక్షక భటులు అనంటే ఒక మంచి పేరు సంపాదించుకున్న బాలాజీ అనే ఒక కానిస్టేబుల్ చేసిన సేవలు అమోఘం. గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలతో సుమారు ఎనిమిది సంవత్సరాల వరకు ఇక్కడ స్థానిక ప్రజలతో మమేకమై నేను మీతో పాటు మీలాంటి వ్యక్తిని అంటూ ప్రతి ఒక్కరికి చేయూతగా నిలిచిన ఒక బాలాజీ కానిస్టేబుల్కి ఈరోజు ఈ బా వాలీబాల్ అసోసియేషన్ తరఫున సన్మానించడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ఆ వాలీబాల్ అసోసియేషన్కి సంబంధించిన వారితో ఒక రెండు మాటలు మాట్లాడతాం. అన్నగారు నమస్కారం.
నమస్కారం అన్నగారు.
ఈరోజు ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఇలా మీ అసోసియేషన్ తరఫున సన్మానించడం శ్లాఘనీయం. వీరి యొక్క సేవల గురించి మీరు ఒక రెండు రెండు మాటలు అక్కడ చూస్తారు.
ఇక బాలు గారు అంటే ఫ్రెండ్లీ పోలీస్ అనే దానికి సంపూర్ణ అర్థం. ఒక పోలీసు ఆఫీసర్గా మన మండలంలో ఉద్యోగం చేస్తూ ఎలాంటి గర్వం కానీ ఎలాంటి అహం కానీ అలాంటి లేకుండా ప్రజల్లో మమేకమై అసలు పోలీస్ శాఖలో కూడా పలు అవార్డులు రివార్డులు ఎన్నో పొంది మన మండలానికి మన తల్లాడ పోలీస్ స్టేషన్ని జిల్లాలోనే ఒక గొప్ప స్టేషన్గా ఒక నెంబర్ వన్ స్టేషన్ నిలపడంలో బాలుగారి పాత్ర అమోఘం. ముఖ్యంగా ఎనిమిది సంవత్సరాలు మన తల్లాడ ప్రజలకి ఎంత అనుబంధంగా ఉన్నాడంటే ఒక ఇంట్లో మన సోదరులాగా, ఒక క్రీడాకారులకి పెద్ద క్రీడాకారులాగా అందరూ గైడ్ చేసుకుంటూ, అదేవిధంగా ఈ మండలంలో యువత చెడు మార్గాలు ఇప్పుడు మనం చూస్తున్నాం, గంజాయి కానీ మత్తు పదార్థాలకు బానిసలు అయ్యే పరిస్థితులు ఉన్న రోజుల్లో ఆయన ఎన్నో అవగాహన సదస్సులు నిర్వహించి అందులో ముఖ్య పాత్ర పోషించి యువత చెడు మార్గం పట్టకుండా వారిని క్రీడల వైపు మళ్లించి క్రికెట్ క్రీడాకారులు cricket kit, volleyball volleyball kit, అదేవిధంగా షటిల్ వాళ్ళకి అందరికి కూడా మన క్రీడాకారులందరికీ కూడా ఈ క్రీడలు ఆడుకోవడానికి ఈ చిన్న కుటుంబాల నుంచి వచ్చిన క్రీడాకారులు కాబట్టి ఆర్థికంగా వాళ్ళు ఆర్థికంగా వెనకబడి ఉన్నారని వాళ్ళ సహాయంగా ఈ క్రీడా సామగ్రి ఇప్పించి యువతను మంచి మార్గంలో నడిపించడానికి తన వంతు కృషి చేశారు. ఇలాంటి బాలు గారు లాంటి మైండ్ సెట్ ఇలాంటి ఉద్యోగస్తులు ఉంటే యువత మంచి మార్గాన్ని ప్రయాణించుద్ది. వారికి అది దానికి దానికి ఇంతమంది మనం ఘనంగా సన్మానం జరిగింది.
అదేవిధంగా ఇక్కడ ఈ వాలీబాల్ కోర్టుకు సంబంధించిన మరో అభిమానితోటి బాలాజీ అన్న గారి గురించి.
అన్నగారి విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండులో మన ఎస్పీ గారి ద్వారా జిల్లాలోనే ఉత్తమ పోలీసుగా విష్ణు వారియర్ విష్ణు వారియర్ చేతుల మీద జిల్లాలో ఉత్తమ పోలీస్ అవార్డు రెండు వేల ఇరవై రెండులోను, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో మన సునీల్ దత్ గారితోనూ ఉత్తమ పోలీసుగా జిల్లాలో అవార్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ డివిజన్ పరిధిలో ఇదే ఏసీపీ గారి చేతుల మీదుగా ఎన్నో అవార్డులు రివార్డులు తల్లాడ స్టేషన్ని ఈ డిఎస్పీ పరిధిలో ఈ డివిజన్ పరిధిలో నెంబర్ వన్గా తీర్చిదిద్దడంలో మన బాలు గారి కృషి అమోఘం. అది డిపార్ట్మెంట్ కానీ జనాలు కానీ, అదేవిధంగా ఆయన ఆయన చేసిన సేవలు డిపార్ట్మెంట్ అదే కితాబు ఇచ్చింది, జనాలు కూడా అదే కితాబు ఇచ్చారు. అలాంటి మా సోదరుడు లాంటి ఆఫీసర్ని బదిలీ బదిలీ కావడం మాకు నిజంగా బాధాకరం. అయినా కూడా ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళ వాళ్ళకి కాలపరిమితి ఉంటుంది. పోయే స్టేషన్ దగ్గర కూడా ఇంతకంటే మంచి పేరు సంపాదించుకొని భవిష్యత్తులో ఉద్యోగంలో కానీ ఉన్నత పదవులు పొంది జీవితంలో ఇంకా రాణించాలని ఆ భగవంతుడిని ఆయన గారికి ఇంకా ఆరోగ్యం ఐశ్వర్యాలు అందించాలని మన వాలీబాల్ క్లబ్ తరఫున కోరుకోవడం జరుగుతుంది.
మన బాలాజీ కానిస్టేబుల్ గారు అంటే తెలియని వ్యక్తి లేదు. ఈ మండలంలోనే కాదు, నియోజకవర్గం, అదేవిధంగా జిల్లాలో కూడా సుపరిచితులు. మేము కోయాల గ్రామానికి కూడా సహాయం కావాలి అని అంటే కూడా అనేక మార్లు బియ్యము, బట్టలు దానం ఇచ్చిన ఒక దానకరుడు అని చెప్పొచ్చు. ఇంట్లో వారి సతీమణి కూడా ఈయన గారికి సహకరిస్తూ ఉంటుంది. స్వయంగా మాకు కూడా సహాయం చేసిన వ్యక్తిగా మరి బాలాజీ అన్నతోటి రెండు మాటలు. ఇప్పుడు ఈ ప్రాంతం నుంచి తరలి వెళుతున్న క్రమంలో ఆయన గారి యొక్క అభిప్రాయం ఏంటి, ప్రజలతో ఏ విధంగా మమేకమై ఉన్నారు అని ఆ బాలాజీ అన్నగారి కానిస్టేబుల్ గారి మాటల్లోనే విందాం. అన్నగారు నమస్కారం. ఈరోజు మీకు ఏమనిపిస్తుంది ఈ సన్మానం ఇవన్నీ చూస్తే?
నేను రెండు వేల తొమ్మిది నేను రెండు వేల తొమ్మిది నుంచి కానిస్టేబుల్ చేస్తున్నాను.
పెద్దగా?
ఒక మూడు సంవత్సరాలు కొత్తగూడెం స్పెషల్ పాటు చేశాను. ఒక ఏడు సంవత్సరాలు, ఆరున్నర ఏడు సంవత్సరాలు సుమారు సత్తుపల్లి చేశాను. సత్తు తల్లాడొచ్చి కూడా ఏడు సంవత్సరాలు దాటుతుంది. ఇంకా నేను ఇక్కడ ఉన్న కనెక్ట్ అయినట్టు నేను ఎక్కడ కనెక్ట్ కాలేదు నా సర్వీస్లో. నేను ఉండగా ఉండగా ఆటోమేటిక్గా నేను సర్వీస్లో ఇంప్రూవ్ అవ్వకుండా వచ్చిన. దాంట్లో ఇక మన ఇది చేసిన దానికి వాలీబాల్ ఆడిన దగ్గర కానీ, షటిల్ ఆడే దగ్గర కానీ, క్రికెట్ ఆడుకున్న దగ్గర కానీ, ఇంతగా నా సొంత ఊరు కంటే నేను ఇక్కడ ఎక్కువ ఎంజాయ్ చేసిన, అందరిని కలుపుకుంటా. కానీ నా చేతన సాయం కంపల్సరీ ఇంటికి రెట్టింపు నేను ఉద్యోగం చేస్తాను. Thank you.